హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడో తరగతి తెలుగు తోట తెలుగు సాధనా పుస్తకంలో మొదటి పాఠం తెలుగు తల్లి సంసిద్ధతా పాఠంలో ఉన్న సాధనా పత్రం మూడును ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ పిల్లలు, ఈరోజు విన్న పాఠంలోని గుణింత పదాలను, ఒత్తు పదాలను పట్టికలో రాయండి. గుణింత పదాలు తెలుగు, నిండు, మేడ, నేల, రేడ, వీర. ఒత్తు పదాలు నిర్భయంగా, జాబిల్లి, కల్పవల్లి, చంద్రశాల, ఆంధ్ర, నిర్మింపగా. ఆ సెక్షన్ గేయంలో కింది సూచించిన అక్షరాలు చివరగా ఉన్న పదాలను గుర్తించి రాయండి. ఈ ఉదాహరణ పదవోయ్, కనవోయ్, కదలవోయ్. డాకు దీర్ఘంతో పదాలు తెలుగోడ, రేడా. తర్వాత అందాల, ఆనందాల, నేల. తెలుగు తల్లి, జాబిల్లి, కల్పవల్లి. ఈ సెక్షన్ కింది పదాలను జతపరిచి రాయండి. చనవోయ్ తెలుగు వీర, పదవోయ్ నిర్భయంగా, కదలవోయ్ ఆంధ్రకుమార, నిర్మింపగ సాగవోయ్. సెక్షన్ చూడండి, గేయంలోని ప్రాసపదాలు రాయండి. ఉదాహరణకు తెలుగు తల్లి, జాబిల్లి, కల్పవల్లి, తెలుగు తల్లి, నిర్భయంగా, నిశ్చయంగా, పదవోయ్, కనవోయ్.